నిజామాబాద్ జిల్లాలో ఘరానా మోసం బయటపడింది. కస్టమ్ మిల్లింగ్ వడ్లను పక్కదారి పట్టించిన 19 మంది మిల్లర్లపై అధికారులు ఉక్కుపాదం మోపారు. పరారీలో ఉన్న మరో ఇద్దరి కోసం గాలిస్తున్నారు. జిల్లా వ్యాప్తంగా సుమారు 100 కోట్ల రూపాయల విలువైన ధాన్యాన్ని దొడ్డిదారిన అమ్ముకున్నట్లు తేల్చారు అధికారులు.
నిజామాబాద్ జిల్లాలో కస్టమ్ మిల్లింగ్ కోసం రైస్ మిల్లులకు కేటాయించిన ధాన్యం భారీగా పక్కదారి పట్టింది. పౌర సరఫరాల శాఖ కస్టమ్ మిల్లింగ్ కోసం 2021-22 యాసంగి, 2022-23 వానాకాలం సీజన్లలో ఇచ్చిన ధాన్యాన్ని మిల్లర్లు సొంతానికి వాడుకున్నారు. రాష్ట్రంలో కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి వచ్చాక కస్టమ్ మిల్లింగ్ అక్రమాలపై విచారణకు ఆదేశించింది. దీంతో జిల్లాలో స్టాక్ వివరాలను సేకరించారు అధికారులు. చాలా మిల్లుల్లో ధాన్యం లెక్కలు లేకపోవడంతో అధికారులు ఆశ్చర్యపోయారు. 19 మంది రైస్ మిల్లర్లు సుమారు 100 కోట్ల విలువైన ప్రభుత్వ ధాన్యం అమ్ముకున్నట్లు నిర్ధారించి కేసులు నమోదు చేశారు. ఆస్తుల జప్తుకు జిల్లా కలెక్టర్ ఆదేశాలిచ్చారు. ప్రభుత్వ ధాన్యాన్ని పక్కదారి పట్టించిన వారిలో ఎక్కువ శాతం బోధన్, బాన్సువాడ సెగ్మెంట్ల పరిధికి చెందిన మిల్లర్లే ఉన్నారు. ఈ రెండు సెగ్మెంట్లలో 12 మంది రైస్ మిల్లర్లు సీఎంఆర్ ధాన్యాన్ని పక్కదారి పట్టించారు. బీఆర్ఎస్ మాజీ ఎమ్మెల్యేల అండతో వడ్లను బహిరంగ మార్కెట్లో అమ్ముకున్నట్లు తేలింది. దీంతో కేసుల నుంచి బయటపడేందుకు 15 మంది మిల్లర్లు తమ ప్రయత్నాలు మొదలుపెట్టారు. ఇప్పటికే ఒకరిని అరెస్టు చేయగా మరికొందరు పరారీలో ఉన్నట్లు పోలీసులు చెబుతున్నారు. కస్టమ్ మిల్లింగ్ కోసం కేటాయించిన ధాన్యాన్ని పక్కదారి పట్టించిన కేసులో ఓ మాజీ ఎమ్మెల్యేపై కేసు నమోదైనట్లు ప్రచారం జరుగుతోంది. అయితే పోలీసులు నిర్ధారించలేదు.